ఏపీ అసెంబ్లీ ఎన్నికలకు 3 నెలలు సమయం ఉంది. అన్ని పార్టీలు ఎన్నికల్లో విజయం కోసం వ్యూహ ప్రణాళిక రచనలో మునిగిపోయాయి. ఎత్తులు, పొత్తులు, సీట్ల సర్దుబాటు వంటి విషయాలపై దృష్టి పెట్టాయి. అయితే ఏపీలో అధికారంలో ఉన్న వైసీపీ మాత్రం వ్యూహాలు లేక ప్రణాళిక రచన అన్నదే మర్చిపోయి అనుకూల సర్వేలనే నమ్ముకుంటోంది. ఒకటా రెండో అంతర్గత సర్వేలు, ఐప్యాక్ సర్వేలు అనుకూల సంస్థలతో చేయించుకుని ప్రచారం చేసుకుంటున్న సర్వేలతో గెలుపు భ్రమల్లో విహారం చేస్తోంది. తాజాగా వెలువడిన Times Now, Navajivan, ETG opinion poll Lok Sabha ఎన్నికల్లో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో 25 లోక్సభ స్థానాలకు గాను 24 నుంచి 25 సీట్లలో అధికార వైసీపీ విజయకేతనం ఎగరవేస్తుంది అంటూ పేర్కొంది. ప్రతిపక్షమైన తెలుగుదేశం మహా అయితే ఒక్క స్థానంలో విజయం సాధించవచ్చని పేర్కొంది. నెలల కిందట ఇదే సంస్థ వెలువరించిన సర్వే కూడా మక్కీకి మక్కీ ఇలానే ఉంది, ఏ మార్పు లేదు. ఇదే సర్వే సార్వత్రిక ఎన్నికల్లో బీజేపీ ఘన విజయం సాధించి మోడీ ముచ్చటిగా మూడోసారి ప్రధానిగా అవుతారని కూడా చెప్పింది. అది పక్కన పెడితే ఏపీ విషయంలో మాత్రం టైమ్స్ now survey ఏమాత్రం విశ్వసించదగ్గదిగా లేదనే పరిశీలకులు విశ్లేషిస్తున్నారు. రాష్ట్రంలో ఎక్కడ చూసినా జగన్ పాలన పట్ల, ప్రభుత్వం పట్ల ఆగ్రహావేశాలు వ్యక్తమవుతున్న సంగతి ప్రత్యక్షంగా కనిపిస్తుంటే ఎక్కడో కూర్చుని వండి వార్చిన సర్వేను వదలడం వెనక ప్రజల్లో గందరగోళం సృష్టించాలన్న కుట్రే కనిపిస్తోందని అంటున్నారు. ఇది పూర్తిగా పెయిడ్ సర్వేగా అభివర్ణిస్తున్నారు. జారిపోతున్న నేతలను, క్యాడర్ను కాపాడుకోవడం కోసం జగన్ మాయలో భాగమే ఈ సర్వే అని అంటున్నారు. ముఖ్యంగా ఈ సర్వేలో జనసేన, బీజేపీ ఇతరులకు ఒక్కటంటే ఒక్క సీటు కూడా దక్కదని పేర్కొనడం చూస్తుంటే రాష్ట్రంలో వాస్తవ పరిస్థితులు, రాజకీయ కుల సమీకరణాలు, chandrababu నాయుడు అరెస్టు తర్వాత మారిన పరిస్థితి, తెలంగాణ ఎన్నికల ప్రభావం, లోకేష్ పాదయాత్ర వంటివేవి పరిగణలోకి తీసుకోకుండా వైసీపీ పెద్దలు చెప్పినట్లుగా సర్వేను వండి వార్చేసిందని అంటున్నారు. ఒకవైపు టైమ్స్ now survey వచ్చే లోక్సభ ఎన్నికల్లో వైసీపీకి 25కు 25 ఎంపీ సీట్లు గెలుచుకునే అవకాశం ఉందని చెబుతూ ఉంటే, మరోవైపు ఎన్నికల షెడ్యూల్ ఇంకా వెలువడకుండానే జగన్ ఓటమిని అంగీకరించి నియోజకవర్గాల ఇన్ఛార్జీలను మార్చేస్తూ తనలోని ఓటమి భయాన్ని ప్రస్ఫుటంగా బయటపెట్టుకుంటున్నారు. తాను ఇంతకాలం బటన్ నొక్కి పందెం చేసిన సొమ్ములు, సంక్షేమం పేరిట అమలు చేసిన పథకాలు ఏవి కూడా ప్రజలను రంజింప చేయలేదని గ్రహించిన జగన్ దింపుడు కల్లెం ఆశగా నియోజకవర్గాల్లో కొత్త ముఖాలను ఎమ్మెల్యే అభ్యర్థులుగా ప్రజెంట్ చేసి ఎన్నికలకు వెళ్లేందుకు నిర్ణయించుకున్నారు. ఇప్పటికే మార్చిన 11 మందే కాకుండా రానున్న రోజుల్లో ఈ జాబితా కొండవీటి చాంతాడింత పెరిగే అవకాశాలున్నాయని పరిశీలకులు విశ్లేషిస్తున్నారు. ఇక జగన్ సర్కార్పై ఉద్యోగులు, ఉపాధ్యాయులు, సమాజంలోని అన్ని వర్గాల ప్రజల్లో వెలువెత్తుతున్న అసంతృప్తిని రాజధాని అమరావతి, ఏపీ జీవన్నాడి పోలవరం, ఆంధ్రుల హక్కు అంటూ పోరాడి సాగించుకున్న స్టీల్ ఫ్యాక్టరీ ప్రైవేటీకరణ వంటి అంశాల్లో జగన్ సర్కార్ నిర్వాకంపై ప్రజాగ్రహం, ఇక అక్రమంగా chandrababu ను అరెస్ట్ చేసి అందుకు వ్యతిరేకంగా వెల్లువెత్తిన నిరసనలపై ఉక్కుపాదం మోపి రాష్ట్రంలో అత్యవసర పరిస్థితి అమల్లో ఉందనిపించేలా అమలు చేసిన ఆంక్షల పట్ల ప్రజల్లో ఉన్న ఆగ్రహాన్ని టైమ్స్ now survey కనీసం పరిగణలోకి కూడా తీసుకున్నట్లు కనపడడం లేదు. అందుకే పరిశీలకులు టైమ్స్ now సర్వేని ఓ పెయిడ్ సర్వేలా పరిగణిస్తూ పట్టించుకోవడం లేదు. ఎవరో కొత్తగా వచ్చి ఏపీలో వైసీపీ భవిష్యత్తు గురించి చెప్పాల్సిన అవసరం లేదని, జగనే స్వయంగా తన ప్రభుత్వం మరోసారి అధికారంలోకి రావడంపై ఆశలు వదిలేసుకున్నారని, అందుకు నిదర్శనమే మంత్రులతో సహా నియోజకవర్గాల్లో అభ్యర్థుల మార్పు కార్యక్రమమని విశ్లేషిస్తున్నారు.